యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు చదువుకుని ధ్యానించుకుందాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. సమయం పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానంతో ఉండకుండా జ్ఞానం కలిగి ఉండండి. ప్రభువారి చిత్తం తెలుసుకుని ఆ ప్రకారం నడుచుకోమని వాక్యం సెలవిస్తోంది. మనము ఈ రాజకీయాలు మనకెందుకు, ఎవరు రాజైతే మనకేంటి, ఎవరు మంత్రి అయితే మనకేంటి అని మన దేశం గురించి, రాజకీయాల గురించి పట్టించుకోము. మనం దేవునితో సహవాసం కలిగి ఉంటే చాలు అనుకుంటాము. కరెక్టే, దేవునితో సహవాసం కలిగి ఉండడం అన్నింటికంటే చాలా ముఖ్యమైన విషయం. దానితో పాటు దేశ పరిస్థితి గురించి కూడా తెలుసుకుంటూ దేవుని బిడ్డలే రాజులు, పాలకులు, మంత్రులు, అధికారులు కావాలని మనం ప్రార్థించాలి. మనం స్వేచ్ఛగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సువార్త ప్రకటించే వాతావరణం మన దేశంలో ఉండాలని ప్రార్థించాలి. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. చాలా కాలం క్రితం ఒక దేశం ఉండేది. అక్కడి ప్రజలు ప్రతి సంవత్సరం రాజుగా ఒకరిని ఎన్నుకుంటారు. ఒక సంవత్సరం అయిన తర్వాత ఆ రాజును ఒక ద్వీపంలో వదిలివేస్తారు. రాజుగా ప్రతిజ్ఞ చేసే ముందు ఈ ఒప్పందానికి ఒప్పుకుంటేనే రాజుగా ఉండటానికి అర్హుడు. రాజుగా ఉన్న సంవత్సరం అన్ని రాజరికాలు అనుభవించవచ్చు. ఆ ఆచారాన్ని మార్చేవారు, దాని గురించి ఆలోచించేవారు లేక, ఆ దేశ ప్రజలకు జ్ఞానం సరిగా లేక అదే మూఢనమ్మకాలతో గడిపేవారు. ఒకసారి ఒక రాజు పదవీకాలం ముగియడంతో మంత్రి రాజును పడవలో ఎక్కించుకుని ద్వీపంలో వదిలిపెట్టి వస్తుండగా ఒక అతను ఒక దుంగను పట్టుకుని నీటిలో కనిపిస్తాడు. మంత్రి అతన్ని రక్షించి, మా దేశానికి రాజు కావాలి, మా దేశానికి రాజుగా ఉండమని వారి ఆచారాన్ని చెప్పాడు. తెలివైన అతను సరే అని ఒప్పుకుని రాజయ్యాక మంత్రిని, మీరు రాజులను ఏ ద్వీపంలో వదిలిపెడతారో ఆ ద్వీపం నాకు ఒకసారి చూపించమని అడుగగా మంత్రి ఆ ద్వీపం చూపిస్తాడు. అది భయంకరమైన క్రూర మృగాలతో దట్టమైన అరణ్యంలా ఉంటుంది. ముందు రాజుల మృతదేహం ఎముకలతో నిండి ఉంటుంది. ఆ రాజు ఆలోచించి బలాఢ్యులైన మనుషులను ఏర్పాటు చేసి అక్కడ మృగాలను పారద్రోలి ఆ అరణ్యాన్ని అంతా సుందర ఉద్యానవనంగా మార్చి అక్కడ మంచి మంచి మందిరాలు నిర్మింపజేసి అక్కడికి వెళ్ళడానికి మార్గాన్ని ఏర్పరుస్తాడు. అంతేకాకుండా దేశ ప్రజల్లో ఉన్న మూఢనమ్మకాల్ని పోగొట్టి వారికి మంచి పరిపాలనను అందిస్తాడు. సంవత్సరం ముగిసేసరికి అతను సంతోషంగా ద్వీపానికి వెళ్తుండగా ప్రజలంతా ఇంత మంచి రాజు వెళ్ళిపోతున్నాడే అని బాధపడసాగారు. అతన్ని వదలడానికి వెళ్ళిన మంత్రికి ఆ దీవిని చూసి ఆశ్చర్యంతో ఎంత తెలివైన రాజు అనుకుని వారి ఆచారాన్ని మార్చి అతన్నే రాజుగా నియమించుకుంటారు. ఆ దీవిని అందరికీ విహార స్థలంగా ప్రకటిస్తారు. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఒకటి రెండు మూడు వచనాల్లో మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నింటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైనదియు నై ఉన్నది. మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం ప్రార్థనలు విజ్ఞాపనలు చేయటం దేవుని దృష్టికి అనుకూలమైనది అని వాక్యం సెలవిస్తోంది. మనం నెమ్మదిగా సుఖంగా బ్రతకాలంటే, స్వేచ్ఛగా మనం ఉండాలంటే ఆయన పిల్లలే పాలకులు అధికారులు కావాలి. మనం ఆ విధంగా ప్రార్థించాలి. మన ప్రార్థనలు ఆలకించే తండ్రి మన ప్రార్థనలు తప్పక నెరవేరుస్తారు. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మీరు సుఖంగా స్వేచ్ఛగా జీవించు నిమిత్తము మీ రాజుల కొరకు అధికారుల కొరకు మొర్ర పెట్టండి అని నేర్పుతున్న తండ్రి వందనాలయ్యా. మీ బిడ్డలనే పాలకులుగా అధికారులుగా చేయండి నాయన. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిలో మీరు ఏ ఏ తలాంతులు ఉంచారో ప్రభువా, వాటిని వారు గుర్తించి ఆ ప్రకారం వర్ధిల్లులాగున ఆశీర్వదించండి. వారి ఆశలు అవసరతలు అన్నీ తీర్చండి. వారిని సర్వ సమృద్ధిలోనికి నడిపించి ఆశీర్వదించండి. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లల్ని మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలాగా ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు.
తన రహస్య రాకడలోని పరమార్థం పరిశుద్ధులను తనతో తీసుకువెళ్లడమే. ఆపై ఏడు సంవత్సరాల పాటు సంభవించే భయంకరమైన దుఃఖదినాల నుండి తన వారిని కాపాడుకోవడమే అని రాప్చర్ లేదా రహస్య రాకడ యొక్క ముఖ్యమైన ఉద్దేశం అని మనం భావించవచ్చు. దీనికి సంబంధించి మరికొంతమంది దైవజనులు శ్రమదినాలనబడే ఏడు సంవత్సరాలు రహస్య రాకడకు ముందే వస్తాయి అని కూడా అంటారు.